నమస్తే, welcome to Z B nine news. Ramagundam మాజీ శాసనసభ్యులు పెద్దపల్లి జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో గోదావరిఖని మార్కండేయ కాలనీలోని శ్రీ లక్ష్మీ ఫంక్షన్ హాల్లో రామగుండం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే చందర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై వాగ్దానాలతో గద్దెనెక్కిన విషయం తెలిసిందే. ఇచ్చిన హామీలను నెరవేర్చే వరకు ప్రభుత్వంపై పోరాటం తప్పదని బీఆర్ఎస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో తీర్మానం చేశారు. ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లి చైతన్యం తీసుకురావాలని ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశంలో నాయకులు, కార్యకర్తలు పలు అంశాలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
వేరే వాళ్ళకు అధికారం చేయాలన్న ఉద్దేశంతో మరి పది సంవత్సరాలు ఏకదాటిగా మరి రాష్ట్రంలో కాదు, దేశంలో కాదు, ప్రపంచంలో నలుమూలల వ్యాప్తి చెంది మరి అందరూ మెచ్చుకునే విధంగా ఒక కుటుంబంలో తండ్రి ఏ విధంగా పాలన మరి అందించాలన్న ఉద్దేశంతో అందరూ చేయడమే కాకుండా ఉద్యమాన్ని ఉవ్వెత్తున మరి ప్రతి గ్రామ గ్రామాన కవులు కళాకారులతో సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన ప్రియతమ నాయకులు జిల్లా అధ్యక్షులు డిప్యూటీ మేయరు అభిషేకరావు గారు, మురళీధర్రావు గారు, సీనన్న, మారుతి గారు, పల్లపల్లి రవి గారు, ఇక్కడ కంట ఇదంతా ప్రజానికానికి తెలుసు. ప్రజలు ఎప్పుడు ముందుకు రారు. మాజీ కార్పొరేటర్ గారు, వేదిక అలంకరించిన నాయకులకు మరి ఈ యొక్క సమావేశానికి చిన్నపాటి కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఆంధ్ర పాలనలో విసిగి వేసారుతున్న సమయంలో మరి ఎన్నో సంవత్సరాలు దరిదాపు మీరందరూ విన్నారు, ఎన్ని సమావేశాలు దాదాపు నాలుగైదు సమా తీర్మానాలు ప్రవేశపెట్టారు. మరి తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ముందు టీఆర్ఎస్ పార్టీ, ఈ పార్టీ దేని గురించి ఉద్భవించింది, దీని నాయకుడు మరి ఈ పార్టీని ఎందుకు ప్రవేశపెట్టారు, కేసీఆర్ ఏమి కోరు
ప్రత్యేకంగా గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ రాష్ట్ర సాధకులు దశాబ్ద కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించినటువంటి గౌరవనీయులు అపర భగీరథుడు కేసీఆర్ గారు తెలంగాణకు ఒక జీవధార ఉండాలని కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేస్తే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో అబద్ధపు ప్రచారాలు చేసి, మోసపు ప్రచారాలు చేసి ఒక పిల్లర్ కుంగిపోతే దాన్ని భూతద్దంలో పెట్టి చూపించి అబద్ధం ఆడినాం కదా, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఈరోజు కేసీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఈటల రాజేందర్ గారికి నోటీసులు ఇచ్చి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రకు తెరలేపుతున్నటువంటి సందర్భంగా కేసీఆర్ గారికి నోటీస్ ఇవ్వడాన్ని నిరసిస్తూ రామగుండం నియోజకవర్గ విస్తృత సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. దీన్ని ముక్త కంఠంతో ఖండిస్తా ఉన్నాం. వీళ్లకు ప్రజల నుండి తప్పకుండా గుణపాఠం తప్పదని కూడా హెచ్చరిక చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా రామగుండం కార్పొరేషన్లో కూల్చివేతల పర్వం, అభివృద్ధి పేరిట, రోడ్లు వెడల్పు పేరిట కూల్చివేతల పర్వం జరుగుతూ ఉన్నది. కూల్చివేతలలో చిరు వ్యాపారస్తులు, అనేక మంది చిన్న వ్యాపారస్తులు ఆర్థికపరమైనటువంటి నష్టం జరుగుతూ ఉన్నది. వారికి వ్యాపార నష్టం జరుగుతూ ఉన్నది. వారికి నష్టపరిహారాన్ని ఇవ్వాలని కూడా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఉన్నది ఈ యొక్క సర్వసభ్య సమావేశం. ఇవ్వని పక్షంలో ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామాలలో సమావేశాలు ఏర్పాటు చేసి ప్రజలని ఈ యొక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి, నాయకులు చేస్తున్నటువంటి మోసపూరితమైనటువంటి ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చాలని గ్రామ గ్రామాన ఇలా డిమాండ్ చేస్తూ కార్యాచరణతోని పోబోతున్నామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మునీరన్న తెలంగాణ ఉద్యమంలో గొప్ప